This is Satyam Prasad. Chittoor నగరానికి తలమానికమైన రామ్ విలాస్ సభ చిత్తూరు నగరంలోని పాత లక్ష్మీ థియేటర్ వద్ద ఉంది. ఈ రామ్ విలాస్ సభకు సంబంధించిన ఆస్తుల్లో లక్ష్మీ థియేటర్ స్థలం కూడా ఒకటిగా ఉంది. దీన్ని కూడా కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయాలని ఫేక్ డాక్యుమెంట్స్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. వాటన్నింటినీ ఎదుర్కోవడానికి దీనికి సంబంధించిన రామ్ విలాస్ సభ అధ్యక్షులు ప్రముఖ అడ్వకేట్ మన దగ్గర ఉన్నారు. ఈ రామ్ విలాస్ సభ చరిత్రను చూసుకుంటే మనం చిత్తూరు నగరానికి తలమానికే కాకుండా మొత్తం దేశం మొత్తానికి రామ్ విలాస్ సభ అంటే పరిచయం అయింది. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో కొంతమంది అడ్వకేట్లు కావచ్చు, లేదా స్వతంత్ర సమర యోధులు కావచ్చు, లేదా ప్రముఖ కళాకారులు కావచ్చు, అందరూ సమిష్టిగా ఈ రామ్ విలాస్ సభను చిత్తూరులో ఏర్పాటు చేయడం జరిగింది. స్వతంత్ర సమరయోధులు జరుగుతున్న ఆ సమయంలోనే చిత్తూరు నాగయ్య వంటి ప్రముఖ కళాకారులు ప్రముఖులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ నాటక రూపంలో కావచ్చు లేదా ఇతర కళాకారులు వారి యొక్క ప్రదర్శనల ద్వారా స్వతంత్ర పోరాటంలో వారు చైతన్యం రగిలించారు. అలాంటి చెప్పుకోదగ్గ ఈ రామ్ విలాస్ సభ ఈరోజు పూర్తిగా కుంటుపడింది. దీన్ని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయడానికి పూనుకొనగా ఇక్కడ అధ్యక్షులు వారు దానికి సంబంధించి కొన్ని లీగల్ నోటీస్ ఇచ్చి వాటన్ని కాపాడుకోవడం. ఇదే నేపథ్యంలో గత పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత కళాకారులకు సంబంధించి సంగీతము, నృత్యము, ఇతర అన్ని కళల్లో వారికి ప్రావీణ్యం కల్పిస్తూ వారు సోషల్ మీడియాకు అడిక్ట్ కాకుండా వాళ్ళలో చైతన్యం తీసుకురావాలని, మళ్ళీ వాళ్ళలో సనాతన ధర్మాన్ని నింపాలన్న ఆలోచనతో ఈ రామ్ విలాస్ సభను పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేందుకు కూడా ప్రస్తుతం అడుగు కొన్ని చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం వాళ్ళు మన దగ్గరే ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందామండి. రామ్ విలాస్కి సంబంధించి ఈ సభకు అధ్యక్షులు మన సుబ్రహ్మణ్య రెడ్డి గారు ప్రస్తుతం మన దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు రామ్ విలాస్ సంబంధించి ఇది గత పూర్వ వైభవాన్ని తీసుకొచ్చడానికి ఎలా చర్యలు చేపడుతున్నారు? వీటికి ఉన్న ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి? వాటిని పరిరక్షించడానికి ఎలా చర్యలు చేపడుతున్నారు?
ఆస్తులు అనేది ఈ లక్ష్మీ టాకీస్ నిర్మించి ఉన్న ఆ గ్రౌండ్ మాది రామవిలాస్ సభది. అది కబ్జాకు గురి కాకుండా మేము చర్యలు తీసుకుంటున్నాము.
ఎంత
అది ఇది తూర్పు పడమర వచ్చి ఎనభై ఎనిమిది ఒక పక్క, ఎనభై నాలుగు ఒక పక్క అడుగులు. తర్వాత ఉత్తర దక్షిణం వచ్చి రెండు వందల పది అడుగులు. అది ఇంతకుముందు థియేటర్ ఉంది, అది రూయిన్ అయిపోయి దాన్ని కొట్టేస్తాము. ఇప్పుడు క్లీన్గా గ్రౌండ్ తయారు చేసి అది సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేదానికి దాన్ని అనుగుణంగా నిర్మించదలుచుకుంటున్నాము. దానికి పుర ప్రజలందరూ సహకారం ఇస్తారని ఆశిస్తున్నాము. తర్వాత ఈ రామవిలాస్ సభ కొద్ది అమౌంట్ చిత్తూరు టౌన్ బ్యాంక్లో ఉంది. దాన్ని ఫేక్ ఫేక్ సొసైటీ క్రియేట్ చేసి వాళ్ళు కొంచెం డ్రా చేసినారు. తర్వాత నేను నోటీస్ ఇచ్చి దాన్ని కాపాడుకోగలిగినాము. వాళ్ళు తర్వాత చేసి మాకు అపాలజీ చెప్తూ లెటర్స్ రాసినారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చి మేము ఈ రామవిలాస్ సభని ఇది సరే ఇది మొత్తం
దోన
అధ్వాన స్థితిలో ఉంది. దీనంతా రిపేర్ చేసి తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు మొదలుపెట్టి ఇది చిత్తూరుకి గర్వకారణంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
రామ్ విలాస్ సభ సంబంధించిన సెక్రటరీ గారు జయకుమార్ గారు ప్రస్తుతం ఆయన అడ్వకేట్ మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసు. రామ్ విలాస్ సంబంధించి చరిత్రలో భాగంగా గతంలో ఎవరెవరు ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వారి హయాంలో ఏం జరిగింది, అడ్వకేట్ కు సంబంధించి ఎవరు దీన్ని పెంచి పోషించినారు, ప్రస్తుతం దీన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తున్నారు?
నా నేను వెయ్యి తొమ్మిది వందల తొంభై నాలుగులో అడ్వకేట్గా శ్రీ గౌరవనీయులైనటువంటి ఆర్ఎస్వి నరసింహరాజు గారి దగ్గర జూనియర్గా చేరటం జరిగింది. అప్పట్లో రాజగోపాల్ అయ్యం గారు, ఆర్ఎస్వి నరసింహరాజు గారు, ఎస్ఆర్ త్యాగరాజన్ గారు, వీరందరూ ఇంకా పెద్దలందరూ న్యాయవాదులే, అందరూ కలిసి ఈ సభను నిర్వహించేవారు. నేను కూడా చాలాసార్లు వారితో వచ్చి ఇక్కడ కార్యక్రమాలకి పాల్గొనేవాడిని. నరసింహరాజు గారు మా గురువు గారు, వారి గురువు ఆర్బి రామకృష్ణరాజు గారు, వారు లైఫ్ టైం ప్రెసిడెంట్గా ఈ సభకు సేవలు అందించారు. ఎందుకంటే వాళ్ళు గతంలో ఏపీ నాటక కళ నాటక కళా అకాడమీకి ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు. చాలామంది జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖులైనటువంటి వ్యక్తులందరూ కూడా ఈ సభకు అనుబంధం ఉంది. ఉదాహరణకి మనం అక్కడ చూసాము ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, అదేవిధంగా పద్మశ్రీ నాగయ్య గారు, వీరందరూ కూడా కానీ ఈ సభ నుంచే వారి యొక్క కీర్తి ఇనుమడింపజేసింది. అటువంటి ఈ సభ యొక్క ఔన్నత్యాన్ని ప్రజలందరికీ తెలియచేయాలి. సభను ఇంకా ముందుకు తీసుకోవాలి. మా అధ్యక్షులు సుబ్రహ్మణ్యం రెడ్డి గారి ఆశీస్సులతో, సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అనుకుంటున్నాను.
ఈ రామ్ విలాస్ సంబంధించి మాజీ సెక్రటరీగా ఉన్న అప్పటి వైద్యలింగం భాగవతర్ కొడుకు ఈరోజు అంటే ఆయన కూడా ప్రముఖ న్యాయవాది, ప్రస్తుతం నాగరాజు గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
ఆ ఇప్పుడు మీ ఫాదరు ఇంతకు ముందు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేసేవారు, ఎలాంటి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేవారు, ప్రస్తుతం ఆయన కొడుకుగా రామ్ విలాస్ సభ అభివృద్ధికి మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
మా ఫాదరు గత twenty five years back every day ఇక్కడ మ్యూజిక్ క్లాస్ జరుపుతున్నారు. ఇక్కడ పిల్లలందరూ ఇక్కడ వచ్చేసి మ్యూజిక్ నేర్చుకున్నారు. ఇక్కడ
ఫ్రీ.
ఫ్రీగా, మనకు పై అదే ఏం ఆదాయం లేకుండా ఫ్రీగా నేర్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు దీన్ని డెవలప్ చేయాలా అని దీన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మా సార్ గారు అందరు కూడా చేరుకొని నేను కోఆపరేట్ చేస్తాను అనేసి నేను.
చిత్తూరులో ప్రముఖ గాత్ర కచేరీ నడిపించే ఓ కళాకారిణి, పాటల రూపంలో పిల్లలందరికీ కూడా సేవలు అందిస్తున్నారు శాంత నాగరాజన్ గారిని అడిగి మరిన్ని తెలుసు విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం.
నమస్తే సార్.
ఆ మీ యొక్క మామగారు ఇక్కడ వైద్యలింగ భాగవతారు అప్పట్లో ఫ్రీగా కోచింగ్ నేర్పించారు. సుబ్బలక్ష్మి గారు కూడా గాత్ర కచేరీ చేస్తారనేది ఒక చరిత్ర ఉంది.
మా మా ఫాదర్ ఇండా వాళ్ళు ఫాదర్ దగ్గరే నేర్చుకున్నారు సార్.
ఎంతవరకు ఇంకెవరెవరు అప్పట్లో ప్రముఖులు వచ్చేవాళ్ళు మీ ఇంటికి?
ఆ, మా ఇంటికి బాలమురళీకృష్ణ సార్ వచ్చినారు, చాలా ప్రముఖులు వచ్చినారు సార్. అప్పుడు మా మామగారు చెప్తానే ఉంటారు, అందరూ వచ్చే వాళ్ళందరూ మన ఇంట్లో నైట్ వన్ కానీ టూ వరకు కానీ మనం ప్రోగ్రామ్ పాడతానే ఉంటాము అట్లే చెప్తా ఉంటారు సార్ నాకు. మళ్ళీ చాలా ప్రోగ్రామ్స్ చెప్తా ఉన్నారు. ఇక్కడ కూడా క్లాస్ చెప్తా ఉన్నారు. మా మామగారు కూడా క్లాసెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టిస్తాను. నేను కూడా చాలా ప్రోగ్రామ్స్ చేస్తా ఉన్నాను. First program after marriage first program Ramavilasa సభలోనే.
పూర్వ వైభవం తీసుకురావడానికి మీ వంతు ఎలాంటి కృషి చేయబోతారు?
నా వల్ల ఎంత సహాయం చేసేదానికి అవుతుందో అంత పాటల కచేరీ ఫ్రీగా నేర్పిస్తుంది సార్. వాళ్ళు కోఆపరేషన్స్ సెక్రటరీ వాళ్ళు, ప్రెసిడెంట్ వాళ్ళతో కోఆపరేషన్ గా వాళ్ళు ఏం చెప్తారో ఆ మాటలే నేను నా వల్ల నా వైపు ఎంత సహాయం చేశానికి ఉంటుందో అంత సహాయం చేశాను సార్.
రామ్ విలాస్ సభ గురించి ప్రముఖులు చెప్తున్న మాటల్లో మనం విన్నట్లయితే గత వైభవాన్ని రామ్ విలాస్ సభకు తీసుకురావాలన్నదే వారందరి ఏకైక లక్ష్యంగా ఉంది. కాబట్టి మన రాష్ట్రంలోని అందరూ కళాకారులందరూ కలిసికట్టుగా వస్తే ఇక్కడ రామ్ విలాస్ సభను మరిన్ని నాటక రంగంగా మార్చి దీన్ని ప్రపంచానికి తలమానికంగా తీర్చిదిద్దాలన్నదే వారి ఆశయంగా ముందుకు వెళ్తున్నారు. దాతలు కూడా దీనికి సంబంధించి సహకారాలు అందించాలని కోరుతున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తే ఈ నాటక రంగానికి సంబంధించి ఇక్కడ ఒక మేకప్ రూమ్ కూడా ఉంది. కానీ ఆ మేకప్ రూమ్ పూర్తిగా చీకటిమయంగా మారడం, అందులో గబ్బిలాలు ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంది. ఈ రామ్ విలాస్ సభను మనం మళ్ళీ రీ రెన్యువేషన్ చేయాలంటే దాతలు సహకారం అందించాలని కూడా వారు కోరుతున్నారు.